నెల్లూరు జిల్లా తిరుమలాపురంలో రైతులు ఆందోళనకు దిగారు యూరియా సరఫరా చేయాలంటూ నిరసన తెలిపారు గత వారం రోజులుగా తాము యూరియా కోసం తిరుగుతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు యూరియా అందగా ఇబ్బందులకు గురవుతున్నామని వాపోయారు పలు సాంకేతిక సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు చెప్పారు తిరుమలాపురం పంచాయతీ గుడినార గ్రామం యూరియా కొరతగా ఉంది వారం రోజుల నుంచి సెలవులో ఉండరు కాబట్టి పండగ సెలవులు ఇప్పుడు ఈ రోజు వస్తే కూడా తగినంత స్టాక్ లేదు ప్ర యూరియా కోసం రైతులేమో ఎక్కువ వచ్చాడు మనం సాయంత్రం దాకా ఉన్నా సరే ఎడ వస్తుంది అని నమ్మకము కూడా లేదు వెయిట్ చేసిన తర్వాత యూరియా రాకపోయినా ఇబ్బంది ఒకవేళ వచ్చినా సరే ఇక్కడి నుంచి తీసుకొని ఊరికి వెళ్ళాలంటే మేమే వేసుకోవాలి రవాణా ఖర్చులకు మళ్ళీ డబ్బులు ఇవ్వాలి అక్కడికి పోయిన తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర వేసుకోవాలి అదే మాకు సచివాలయంలో ఉంటే కావాల్సి ఉన్నప్పుడు తీసుకొని అక్కడి నుంచే చేలోకి వేసుకొని పోయి డైరెక్ట్గా మేము పొలంలో చల్లుకుంటాము ఎక్కడి నుంచి తీసుకొని వేసుకొని చేయాలంటే చాలా భారంగా ఉంది మాకు సచివాలయంకి కాబట్టినంత యూరియా ప్లస్ డిఏపి కానీ ఇరవై కానీ ఇరవై ఇరవై మాకు సచివాలయంకి పంపించాల్సిందిగా కోరుచున్నాం ఈ ఆళ్ళు వస్తే ఆ రెండు వందల మంది మనుషులు ఉన్నారు రెండు వందల కట్టలు కూడా లేవు కట్ట మాటల దాకా మేము వాటిని వెయిట్ చేసినా కూడా కట్ట దొరుకుతుందో లేదో నమ్మకం లేదు మాటల దాకా ఉండిపోవాలంటే కొంతమందికి ఆరోగ్యాలు సరిలేవు ఒకవేళ కట్ట వచ్చినా కూడా ఎన్నిసారి పోవాలంటే ఆటో వాళ్ళకి యాభై రూపాయలు అందువల్ల చాలా ఇబ్బందిగా ఉంది మా సచివాలయంలో దింపితే మేము ఒకరు ఓటీపీలు చెప్పమంటారు ఓటీపీలు కొంతమందికి రాలేదు కొంతమందికి ఏముద్ర పడలేదు ఇవన్నీ రవాణా ఖర్చులు మరీ ఎక్కువైపోతున్నాయి అందువల్ల మా సచివాలయాలు దింపితే మేము తీసుకుంటాము అక్కడ ఉన్న స్టాప్లు ఎవరి సరిపోతుంది ఒకరున్నా సరిపోద్ది ఆయన అడిగితే స్టాప్ లేదు స్టాప్ లేదని ఏర్పడుతున్నారు ఇది మా ప్రాబ్లం సార్